Hi friends, good morning. ఇవాళ మన టాపిక్ వచ్చేసి ఆత్మహత్యలు అనమాట. నేను సుప్రసిద్ధమైన హాస్పిటల్లో జాబ్ రోల్ అనమాట నాది. డిఫరెంట్ డిఫరెంట్ జాబ్ రోలను బట్టి, ఆపరేషన్స్ని బట్టి, కేటగిరీలను బట్టి పేషెంట్స్ అనేది డీల్ చేస్తుంటాము. అయితే ఇప్పుడు ఈ ఉన్న ప్రజెంట్ కాలంలో వచ్చేసి ఆత్మహత్యలు ఎట్లయి, సూసైడ్, సెల్ఫ్ సూసైడ్లు ఎట్లయిపోయినాయి అంటే, ఒక షాపింగ్కి వెళ్ళి డ్రెస్ కొనుక్కోవడము, లేకుంటే బర్త్డే పార్టీ చేసుకోవడము, ఈవెంట్లు చేసుకోవడం ఎట్లయిపోయిందో అట్లా మన రెగ్యులర్ లైఫ్లో ఒక సూసైడ్ అనేది కూడా ఒక భాగం అయిపోయింది అనమాట. వాళ్ళకు సూసైడ్ అంటే ఒక నవ్వులాట ఉంది, అమాయకత్వంతో చేస్తుర్రో తెలవట్లేదు, తొందరపాటుతో చేస్తుర్రో వాళ్ళు అర్థం కావట్లేదు, అసలు వాళ్ళు మెంటల్గా సెట్ అయినరో లేదో కూడా అర్థం కావట్లేదు. అంత అసలు మెంటల్గా ఏజ్ లేని వాళ్ళు కూడా, స్టెబిలిటీ లేని వాళ్ళు కూడా, ఒక 18 ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళంటే వాళ్ళు చిన్నపిల్లలు తెలియదు. 30 ఇయర్స్ ఏజ్ ఉన్న వాళ్ళంటే ఒక లెవెల్కి వచ్చిన వాళ్ళు, 30 ఇయర్స్ అబోవ్ వచ్చిన వాళ్ళు ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ అన్నిట్లలో వాళ్ళు కూడా సూసైడ్లు చేసుకున్నారు. అసలు ఏం చెప్పాలో అసలు ప్రజలకు అర్థం కావట్లేదు. మనకున్న లైఫ్లో ఉన్న జీవరాశులలో, భూమి మీద ఉన్న జీవరాశులలో దేవుడు ఇచ్చిన గొప్ప వరం మానవ జన్మ అనమాట. ఈ మానవ జన్మలో కష్టాలు వస్తే, కష్టాలు దేవుడు ఎందుకు పెడతాడంటే మనం స్ట్రాంగ్గా స్టెబిలిటీగా ఒక లెవెల్లో నిలబడడానికే మనకు కష్టాలు అనేవి ఎగ్జామ్ లాగా పెడుతుంటాడు. ఆ వీటిలలో మనం పాస్ అవుతూ ఉంటే మనం నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్కి అనేది వెళ్తూ ఉంటాం అనమాట. అయితే ఏంటంటే చిన్న చిన్న ప్రాబ్లం తట్టుకోలేక, ఫైనాన్షియల్ ప్రాబ్లం తట్టుకోలేకనో, లేకుంటే బిజినెస్లలో లాస్ వచ్చిందనో అంటే నెక్స్ట్ లెవెల్గా మనము చూసుకోవచ్చు. చిన్న చిన్న చదువులు ఇష్టం లేక, చదవలేక, ఏదో మొన్న మ్యాథ్స్ ఎగ్జామ్ పాస్ కాలేదని ఒక పిల్లాడు సూసైడ్ చేసుకున్నాడు. ఏవాడు 7th class బాబు, ట్యూషన్లకు పోతే పాస్ అయిపోతారు. ఒక చదువు రాకపోతే ఏంటంటే ఒక స్కూల్ కాకపోతే ఇంకో స్కూల్, ఒక ట్యూషన్ టీచర్ కాకపోతే ఇంకో ట్యూషన్ టీచర్, ఇట్లా చేంజ్ చేసుకుంటూ వెళ్తే బాగుంటుంది. మనం ఎగ్జామ్లో pass, 7th class exam maths pass కాలేదని సూసైడ్ చేసుకుంటూ పోతే అసలు జీవితం ఏం చూసినట్టు? ఈ జీవితం అతను చనిపోతాడు కరెక్టే, వాళ్ళు అనుకున్న పేరెంట్స్ పరిస్థితి ఏంది? కాబట్టి మీరు ఆలోచించాల్సింది ఏంటంటే, కష్టాలు అనేది దేవుడు, మీరు ఏ దేవుని అయితే ఇష్టపడతారో కదా, ఆ కష్టాలు ఏంటంటే మీ లెవెల్ని పెంచడానికి అనమాట. అంటే మీరు మీ పొజిషన్ని స్ట్రాంగ్గా ఉంచడానికి, ఆ స్ట్రాంగ్ పొజిషన్ని మీరు మోల్డ్ చేసుకొని ఎదుగుతూ ఉండాలి. కానీ నాకు ప్రాబ్లం వచ్చిందని ఆత్మహత్యలు చేసుకొని చచ్చిపోతూ ఉంటే ఏంది అసలు? మీరు మెంటల్గా ఆలోచించండి. మీరు చేసే ఫూలిష్నెస్ పని ఒక 6 నెలల తర్వాత, 1 ఇయర్ తర్వాత మీరు గుర్తు చేసుకోండి, నేను ఎంత ఫూలిష్నెస్గా మెంటల్గా సెట్ గ్రోత్ కాలేక, ఎంత కరెక్ట్గా డెసిషన్ తీసుకోలేక మీరు మిమ్మల్ని మీరే సిగ్గుపడే పొజిషన్లో వెళ్తారనమాట. కాబట్టి ఏంటంటే మీరు చదువు రాలేదని, ఎగ్జామ్లో పాస్ కాలేదని, 10th pass కాలేదని, ఇంటర్ పాస్ కాలేదని, డిగ్రీ పాస్ కాలేదని, బీటెక్ పాస్ కాలేదని ఆత్మహత్యలు చేసుకోమాకండి. ఎందుకంటే చదువు మీకు ఇష్టం లేకపోతే మీరు జాబ్లలో ఉన్నాయి, జాబ్లు ఉన్నాయి, జాబ్ లేకపోతే బిజినెస్లు ఉన్నాయి, అట్లాంటివి మీరు చూసుకోవాలన్నమాట. కాకపోతే ఏంటంటే ఇట్లా ఆత్మహత్యలు చేసుకోవడం మంచిది కాదు. ఇంకా కొందరు అయితే సూసైడ్ లవ్ ఫెయిల్యూర్లు అయిందని. అసలు వాళ్ళ ఏజ్ ఏందో అర్థం కాదు. 15 ఇయర్స్ 16 ఇయర్స్కి లవ్ అఫేర్లు ఏందో నాకైతే ఏం అర్థమవుతలేదు. 18 ఇయర్స్ నుంచి 24 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళ లవ్ అనేది అట్రాక్షన్స్ అనమాట. ఒక నల్లగా ఉన్న వాళ్ళు తెల్లగా ఉన్న వాళ్ళని అట్రాక్షన్ అవుతారు, బక్కగా ఉన్న వాళ్ళు లావుగా ఉన్న వాళ్ళ అట్రాక్షన్ అవుతారు, లావుగా ఉన్న వాళ్ళని బక్కగా ఉన్న వాళ్ళ అట్రాక్షన్ అవుతారు. అంటే ఆపోజిట్ డైరెక్షన్ మనకు లేనిది ఆపోజిట్ పర్సన్లో ఉన్న వాళ్ళని మనం లవ్ చేస్తాం అనమాట. జెంట్స్ కానీ మేల్ కానీ ఫీమేల్ కానీ మీరు అనేది అది గుర్తించాలి, గుర్తించలేకపోతారు. అది దక్కకపోయేసరికి మీరు ఆత్మహత్యలు చేసుకుంటారు. లవ్ అఫేర్ అని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మీరు చాటింగ్ చేస్తున్నారు, వాట్సాప్ చేస్తున్నారు, ఫోన్లు మాట్లాడుతున్నారు అని ఇంట్లో వాళ్ళకి తెలిస్తే మీరు మందులు మింగడము, సూసైడ్లు చేసుకోవడము, హ్యాంగింగ్ చేసుకోవడము, పాయిజన్ తాగడము, ఇట్లాంటివి మెంటల్గా మీరు ఇట్లా ఎందుకు చేస్తుర్రు, అసలు కరెక్ట్గా గ్రోత్లో లేరు, కరెక్ట్ సిచ్యువేషన్లో లేరు అని మిమ్మల్ని మీరు గుర్తించుకుంటే, క్రాస్ చెక్ చేసుకుంటే బాగుంటుంది. కాబట్టి ఏంటంటే లవ్ అఫేర్లు అనేది ఎవ్రీథింగ్ అనేది ఆఫ్టర్ మీరు జాబ్లో సెటిల్మెంట్ తర్వాత, జాబ్లో బిజినెస్లో సెటిల్మెంట్ తర్వాత ఆలోచించండి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే ఆఫ్టర్ మ్యారేజ్ వాళ్ళు, పిల్లలైన వాళ్ళు, పెళ్ళైన వాళ్ళు ఫ్యామిలీకి బాధపడో లేకుంటే ఫ్యామిలీ మెంబర్స్తో ఇబ్బంది పడో మీరు ఒక నలుగురు కూర్చోబెట్టి మాట్లాడిపిస్తే, మీ ఫ్యామిలీ కాబట్టి ఇంకో 2-3 ఫ్యామిలీలో సపోర్ట్ తీసుకుని వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడిపిస్తే ఫ్యామిలీలో డిస్టర్బెన్స్ కాకుండా, ఫ్యామిలీలలో సూసైడ్లు కాకుండా ఉంటాయన్నమాట. మ్యారేజ్ అయ్యి పిల్లలు అయిన వాళ్ళు కూడా సూసైడ్లు చేసుకున్నారు. ఆఖరి పిల్లలై పెద్దగా అయిన వాళ్ళు కూడా బిజినెస్లలో మళ్ళీ జాబ్లలో మెంటల్ స్ట్రగుల్ తట్టుకోలేక, ఆ ఫోర్స్ తట్టుకోలేక కొందరు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. మనకు సెకండ్ చాయిస్ అనేది ప్రతిదానికి ఉంటుంది అబ్బా, మీరు ఆలోచించాలి. ఆత్మహత్యలు, సూసైడ్ అనేది చేసుకోకండి. మీరు ఇతరుల హెల్ప్ తీసుకోండి. ఇతరుల హాస్పిటల్లో కానీ కొంత కౌన్సిలర్లు ఉంటారు, ఆ కౌన్సిలర్ల హెల్ప్ తీసుకున్నా పర్లేదు, నేను నా హెల్ప్ తీసుకున్నా పర్లేదు. మీకు ఏ విధంగానైనా ఆత్మహత్యలు చేసుకోకుండా, సూసైడ్లు చేసుకోకుండా మీరు మెంటల్గా స్ట్రాంగ్ అయ్యేటట్టు నేను హెల్ప్ చేస్తాను. కాబట్టి ఏంటంటే మీరు ఆత్మహత్యలు, సూసైడ్లు, పాయిజన్లు తాగడము, కాలబెట్టుకోవడము, ఉరేసుకోవడము, హ్యాంగింగ్ చేసుకోవడం, ఇట్లాంటివన్నీ పిచ్చి పనులు అనేవి మానండి. కాబట్టి ఏంటంటే నేను ఫైనల్గా కంక్లూజన్ ఇచ్చేది, ప్రతి ఒక్కరికి మీకు ఆ ఫీల్డ్ అనేది ఇష్టం లేకపోతే ఫీల్డ్ మారండి, చదువు అనేది ఇష్టం లేకపోతే జాబ్ చేయండి, బిజినెస్ చేయండి. మ్యారేజ్ అనేది ఇష్టం లేకపోతే ఇంకోటి దగ్గర ఫర్దర్గా ఉంటుంది, బిజినెస్ అనేది ఇష్టం లేకపోతే ఫర్దర్గా ఉంటుంది, జాబ్ అనేది ఇష్టం లేకపోతే ఫర్దర్గా ఉంటుంది. నెక్స్ట్ మీరు చేసే పిచ్చి పని ఒకసారి 6 నెలల తర్వాత, 1 ఇయర్ తర్వాత ఊహించుకోండి, మీరు ఎంత పెద్ద తప్పు మిస్టేక్ చేశారో ఆలోచించండి. మీరు తొందరలో అవగాహన లేకుండా మీరు మెంటల్గా స్ట్రెస్ అయ్యి ఇట్లాంటి డిసిషన్లు అనేది తీసుకోకండి. కాబట్టి ఏంటంటే సూసైడ్లు అనేది పెద్ద రాంగ్ మిస్టేక్. ఇలాంటి మిస్టేక్లు మీరు చేయొద్దని, చేయకూడదని నేను కోరుకుంటున్నాను. Thank you so much.